తంగెళ్ళపల్లి.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం తూముకుంట గ్రామంలో సెప్టెంబర్ రెండవ తేదీ గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తూముకుంట గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎవరైనా సరే రక్తం ఇవ్వడానికి ముందుకు రావచ్చు. సాటి మనిషికి మనం కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి చాలా మంది ఉత్సాహవంతుగా ఉత్సాహంగా యువకులందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని రక్తదానాన్ని చేయండి, ఇంకొకరి ప్రాణాన్ని కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని అనంతపురం రెడ్ క్రాస్ రక్తనిధి సంస్థ వారు కండక్ట్ చేస్తున్నారు. అనుభవం ఉన్నటువంటి వైద్యుల చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ కార్యక్రమం జరపబడును. కాబట్టి ఉత్సాహం ఉన్నటువంటి ప్రతి యువకులు కూడా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రక్తదానం చేసినటువంటి ప్రతి వ్యక్తికి రెడ్ క్రాస్ రక్తనిధి సంస్థ వారు ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఆరో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ సర్టిఫికేట్ మనకు ఎంతగో ఉపయోగ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే రక్తం ఇవ్వడం ద్వారా మన ఆరోగ్యం కూడా మెరుగుపడడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మర్చిపోకండి, సెప్టెంబర్ రెండవ తేదీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క రక్తదాన శిబిరంలో అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ పాల్గొని రక్తదానం చేయండి, ప్రాణదాతలకు. నమస్కారం. Thank you.